భారత్ మాతా కీ. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన దేశ ప్రధాని అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గజ్వేల్ మున్సిపల్ పరిధిలో ప్రొద్దున్నే 8 గంటలకు వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతనిపై అర్చన జరిపి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం కూడా జరపడం జరిగింది. ఇందులో కాన్స్టిట్యున్సీలో పార్టీ శాఖ, జిల్లా శాఖ చెప్పిన విధంగా మొత్తం కాన్స్టిట్యున్సీ అందరూ కూడా గజ్వేల్లో ఈరోజు కోలాభిరాంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి 75 యూనిట్లకు తగ్గకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మన రాష్ట్ర శాఖ ఆదేశానుసారం ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో 75 మందికి తగ్గకుండా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం. ఇందుకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీజేపీ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు 140 కోట్ల మంది మొత్తం దేశం కూడా ఒక మహానుభావుని జన్మదినాన్ని ఒక పండుగలాగా, పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. నిజంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారికి 100 సంవత్సరాలు భగవంతుడు ఆయురారోగ్యాన్ని ఇచ్చి దేశాన్ని ప్రపంచంలోనే నంబర్ 1 దిశగా తీసుకుపోతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుతూ, ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకున్న బీజేపీ క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నేత, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ స్థాయిలో ప్రతి మండలంలో కూడా ఆయా టెంపుల్లో పూజలు చేయించి, అర్చనలు చేయించి, భగవంతుడి తర్వాత నేడు భారత ప్రజలు ఒక భగవంతుడిగా కొలిసే వ్యక్తిగా నరేంద్ర మోడీ ఖ్యాతి ప్రపంచ దేశాల్లో కూడా ఒక భగవంతుడిలాగా ఈరోజు కొలుస్తా ఉన్నారు. అలాగే ప్రతి కార్యకర్త మనసులో కూడా ఆయన నిండిపోయి ఉన్నాడు. ఎందుకంటే ఒక ప్రధాని మూడు పర్యాయాలు ప్రధానిగా ఈ భారతదేశంలో ఆయన చేసిన సేవలు ఎంతో మహనీయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో భారత ప్రధాని ఇంకా మంచి మంచి సేవలు చేయాలని చెప్పి, తను మళ్ళా ఇంకా ప్రధానిగా ఇంకా 10 సంవత్సరాలైనా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా భారత ప్రధానికి శుభాకాంక్షలు తెలియజేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. గజ్వేల్ నియోజకవర్గ కార్యకర్తలు కానీ, అలాగే నాయకులు కానీ పెద్ద ఎత్తున ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రజలు కూడా ఆకాంక్షించాలని కోరుతా ఉన్నాం. జై హింద్, జై భారత్.
ప్రపంచ దేశాలు మెచ్చినటువంటి నేత మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రతి గ్రామంలో, మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆలయాల్లో పూజలు అర్చనలు చేసి, మరి అదే విధంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ పట్టణ శాఖ మరి గజ్వేల్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నాయకులు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో మన గజ్వేల్ నియోజక పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల నుండి అన్ని గ్రామాల కార్యకర్తలు, మరి భారతీయ జనతా పార్టీ నాయకులు, మోడీ గారి అభిమానులు పార్టీలకు అతీతంగా ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన భారతీయ జనతా పార్టీ నాయకులకు ధన్యవాదాలు. మరి అదే విధంగా ఈ రోజు మొదలుకొని అక్టోబర్ 2వ తేదీ వరకు మరి రాష్ట్ర శాఖ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు ఎట్లయితే రక్తదాన శిబిరాలను మనము దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామో, అదే విధంగా అన్ని కార్యక్రమాలను కూడా అదే విధంగా దిగ్విజయంగా పూర్తి చేసుకొని, మరి మన తెలంగాణ రాష్ట్రంలోనే మన సిద్దిపేట జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాలు అత్యధిక సంఖ్యలో జరగాలని నేను ఈ సందర్భంగా మా అందరికీ మనవి చేసుకుంటూ, మరి అదే విధంగా ఈ రోజు మరి విశ్వకర్మ జయంతి కూడా ఉంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమం కూడా మరి నా చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు వారి విశ్వకర్మలకు సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.